Viewers అందరికీ నమస్తే. ఎన్నికల బాండ్లకు సంబంధించి supreme court ఆదేశాల తర్వాత ఎస్బీఐ దానికి సంబంధించిన వివరాలన్నీ ప్రజల ముందుకి తీసుకురావటం జరిగింది. దాంతో ఇప్పుడు అనేక విషయాలు, దాంట్లో రహస్యంగా జరిగిన అనేక అవినీతి అంశాలు ఇప్పుడు ప్రజల ముందుకు రావటం జరిగింది. కొన్ని విషయాలు చూస్తే మనకి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకి ఎన్నికల బాండ్లు కొన్న కంపెనీల్లో టాప్గా ఉన్న ఫ్యూచర్ గేమింగ్ అనే సంస్థ పదమూడు వందల అరవై ఎనిమిది కోట్లకు సంబంధించి ఎన్నికల బాండ్లు కొని ఇప్పుడు టాప్ కంపెనీగా ఉంది. అయితే దీని గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఒక కంపెనీకి లాభాలు వస్తే మాత్రమే ఇతర రాజకీయ పార్టీలకి లేదా తనకి ఇష్టమైన పార్టీకి ఫండ్ ఇస్తుంది. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే, ఈ ఫ్యూచర్ గేమింగ్ అనే సంస్థ దానికి వచ్చిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడో సంవత్సరం వరకు దానికి వచ్చిన లాభం మొత్తం కూడా రెండు వందల పదిహేను కోట్లు. రెండు వందల పదిహేను కోట్లు లాభం వచ్చిన ఒక కంపెనీ ఇతర రాజకీయ పార్టీలకి విరాళాలు ఇవ్వటం కోసం ఎల్ ఎస్బీఐ దగ్గర పదమూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల డబ్బులు పెట్టి ఎలక్ట్రల్ బాండ్ కొన్నది. ఎక్కడి నుండి వచ్చినాయి ఈ డబ్బులు? ఒక కంపెనీ నష్టాల్లో ఉండి, అంటే తక్కువ లాభాల్లో ఉండి నష్టపోయి మరి ఎన్నికల బాండ్లు కొని రాజకీయ పార్టీలకి ఎందుకు విరాళాలు ఇవ్వాల్సి వచ్చింది? అది ఏ పార్టీకి ఇచ్చింది? అలా ఇస్తే ఈ కంపెనీకి ఆ పార్టీ ఏ రకమైన లాభం చేరుస్తుంది, లేదా ఆ ప్రభుత్వం ఏ రకమైన ఏ రకమైన లాభం చేరుస్తుంది అనేది ఇక్కడ అవినీతికి పూర్తి స్థాయిలో అవకాశం ఉందనేది ఒక విమర్శ. అయితే లాభం తక్కువ వచ్చినా కానీ డబ్బులు ఎక్కడి నుండి వచ్చినాయి అన్నప్పుడు దీంట్లో ఒక రహస్యమైన విషయం ప్రజల ముందుకు వస్తుంది. ఏంటంటే బినామీ పేర్లు. ఇప్పుడు దేశంలో ఉన్న మొత్తం కంపెనీలు ఎన్నికల బాండ్లు ఇచ్చినాయనే పెద్ద ఎత్తున చర్చ వస్తుంటే, టాప్లో ఉన్న అంటే మొత్తం మిలీనియర్గా they number one సంపన్నులో ఉన్న కంపెనీల పేర్లు మాత్రం ఎన్నికల బాండ్ల యొక్క లిస్టులో లేకపోవటం ఇప్పుడు ఒక విచిత్రమైన అంశంగా మన ముందుకు వస్తుంది. ఈ దేశంలో అత్యధిక సంపద కలిగిన అంబానీ, Adani ఇంకా మిగతా సంబంధించిన కంపెనీలు ఒక్క రూపాయి కూడా ఎన్నికల బాండ్ల ద్వారా డబ్బులు కొని రాజకీయ పార్టీలకు విరాళాలు ఇవ్వలేదు. ఆ పేర్ల లిస్టులో అవి లేవు. మరి బీజేపీకి రోజు అంటగాగే Adani కంపెనీ లేదు, ఇంకా కొన్ని అంబానీ లాంటి కంపెనీ లేదు, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు ఎలక్షన్ కమిషన్లోకి దొరకకుండా ఈ ఏదైతే చిన్న చిన్న చోటా మోటా కంపెనీలు ఉన్నాయో, ఇప్పుడు ఫ్యూచర్ గేమింగ్ లాంటి సంస్థలకి అవినీతి బినామీగా డబ్బులు ఇచ్చి వాళ్ళే వాటితోటి ఎన్నికల సంబంధించిన బాండ్లను కొనుగోలు చేపించి రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చినాయి, అవే బ్యాక్లో ఉన్నాయి, వీటిని మాత్రం బినామీలుగా ముందు పెట్టుకునే విమర్శ కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున మీడియాలో వస్తున్నాయి. కాబట్టి అవినీతి జరిగింది, అది కూడా అఫీషియల్గా జరిగింది. ఈ దీంట్లో మొత్తం ఎంక్వైరీ చేస్తే తప్ప దీంట్లో అవినీతి బయటపడే అవకాశం లేదు. ఏ రాజకీయ పార్టీ చేసింది అనేది కూడా ముందుకొచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం చూడాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో క్విక్ సప్లై అనే ఒక సంస్థ నూట పది కోట్ల ఆదాయం వస్తే ఇది థర్డ్ ప్లేస్లో ఉంది. నాలుగు వందల పది కోట్లకు సంబంధించిన ఎలక్ట్రికల్ బాండ్లను కొని రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చింది. దీనికి ఎక్కడి నుండి వచ్చినాయి డబ్బులు? కాబట్టి ఫ్యూచర్ గేమింగ్ సంస్థకి డబ్బులు నష్ట లాభం తక్కువ ఉన్నా కానీ ఇచ్చింది, తర్వాత క్విక్ సప్లై ఇచ్చింది. ఇంకా కొన్ని కంపెనీలు కూడా ఈ రకంగా ఇచ్చినాయి అంటే దీని వెనక ఏదో ఒక బినామీ కంపెనీ ఉండి, కార్పొరేట్ కంపెనీ ఉండి రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చి లాభాలు పొందింది అనేది వాస్తవం. దీని మీద సమగ్రమైన విచారణ జరిపి ప్రజల ముందు అనేక వాస్తవ విషయాలు ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది.